ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం అక్టోబర్ 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. నెలకి 2 సార్లు జరిగేటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు, మన టారో రీడింగ్లో చెప్తున్న పరిహారాల హోమాలు ఈ నెలలో అక్టోబర్ నెల రెండో భాగంలో జరిగే హోమాలు 19వ తారీఖు జరుగుతాయి. ఉదయం లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఈ పూజలలో ప్రధానంగా లక్ష్మీ అమ్మవారి నుంచి ధన్వంతరి ఆరోగ్య ప్రదాత ధన్వంతరి నుంచి పూజ చేయడం జరుగుతుంది. 20వ తారీఖు దీపావళి అమావాస్య, అందరూ లక్ష్మీ పూజ చేసుకోండి. 22వ తారీఖు నుంచి కార్తీక మాసం ప్రారంభం. ఈ కార్తీక మాసం నెలంతా కూడా మన devaprasna కార్యాలయంలో మహాకామేశ్వరి పీఠంలో సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి శ్రేయస్సు కోరుతూ మహాలింగార్చన 365 లింగాలతో కూడినటువంటి మహాలింగార్చన రుద్రాభిషేకాలు జరుగుతాయి. వీడియో సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. దీనిలో ఎవరైనా పాల్గొనవచ్చు. విధానాల కోసం, విధి విధానాల వివరాల కోసం స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేయవచ్చు. వివరాలు చెప్తాను నేను. ఈ 15 రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. 9 ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. పేజ్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. డెవిల్ కార్డ్ ఇంకోటి తీసుకోవాలి. 9 ఆఫ్ కప్స్. హిందీలో సామెత ఉంటుంది, కుచ్ పానాతో కుచ్ ఖోనా హై అని చెప్పి. మనకి ఏదైనా కొంత రావాలి అంటే కొంత పోగొట్టుకోవాలి. కొన్ని సందర్భాల్లో డబ్బుతో మనశ్శాంతి కొనుక్కోవాలి. ఇప్పుడు ఎవరికో ఏదో మనం డబ్బులు ఇవ్వాలి, అప్పున్నాం, వాళ్ళు అస్తమానం అడుగుతున్నారు, మన దగ్గర డబ్బులు లేవు, చిట్టు ఉంది, చిట్టు తీసి ఇచ్చేయాలి, లేదా ఇంకో చోట అప్పు తెచ్చి వీళ్ళకి ఇచ్చేయాలి. దానివల్ల మనశ్శాంతి డబ్బుతో కొనుక్కున్నట్టు అవుతుంది. ఈ సందర్భంలో మానసిక ఒత్తిడి తగ్గడం కోసం మీరు ఏం చేయాలి? వెంటాడే భయాన్ని తగ్గించుకోవడం కోసం ఏం చేయాలి? వస్తున్న ఒత్తిడి తగ్గించుకోవడం కోసం ఏం చేయాలి? అవన్నీ మీరు చేస్తారు. 25వ తారీఖు దాకా మీకు ఒత్తిడి ఉంటుంది. పని చేసేసిన తర్వాత ఇంకో కొత్త ఒత్తిడి. ఇప్పుడు సపోజ్ ఏదో ఫైనాన్స్లో అప్పు తీసుకున్నారు, ఏదో 5 రూపాయల వడ్డీకి అప్పు తీసుకున్నారు, ఓ 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయల వడ్డీకి 20,000 25,000 వడ్డీ అయింది. ఇప్పుడు అప్పు తీర్చాలంటే ఓ 1,50,000 అప్పు చేసి ఈ అప్పు తీర్చాలి. మళ్ళీ 1,50,000 మళ్ళీ వడ్డీ వస్తుంది. అది తీరడం కోసం 2 లక్షల రూపాయలు అప్పు చేసి 1,50,000 అప్పు తీర్చాలి.
ఇలాగా ఒక చక్రబంధంలో ఇరుక్కుపోతూ ఉంటారు తెలియకుండా. ఈ ఒత్తిడి ఉంటుంది. కానీ ప్రస్తుతం పీకి మీ గతి పక్క తప్పుకుంది, మాటపడే అవకాశం లేదు, అవమానం తగ్గింది. ఈ రకంగా తృప్తి పడడం తప్ప ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల పొరపాటు చేయొద్దు, చాలా జాగ్రత్తగా క్యాలిక్యులేటెడ్గా ఆలోచించాలి. ఇప్పుడు చేస్తున్న పని ప్రభావం ఒక 2-3 సంవత్సరాల తర్వాత కూడా ఎలా ఉంటుంది, దీని ఎఫెక్ట్ మనకి ఎంత పడుతుంది అని బ్యాలెన్స్ చేసుకుని ఇబ్బందులు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. మోసపోవద్దు, ట్రాప్లో పడద్దు. ఈ ఫ్రాడ్ ఫోన్ కాల్స్ వాటిలో పడి డబ్బులు పోగొట్టుకునే అవకాశము, ఎవరిని unknown persons video calls video call lift చేయవద్దు. తెలిసిన వాళ్ళు చేసిన వీడియో కాల్ కట్ చేసి మీరు కాల్ బ్యాక్ చేయండి, వీడియో కాల్ చేసామని అడగండి. మోసపోయే అవకాశం, ఇరుక్కుపోయే అవకాశం, ఇబ్బందులు పడే అవకాశం అనవసరంగా ఉంటుంది. ఫేస్బుక్లో మెసేజ్లు, వాట్సాప్ మెసేజ్ మళ్ళీ ఫార్వర్డ్ చేయడం, రెస్పాండ్ అవ్వడం, అనవసరంగా దేనికి స్పందించద్దు. జాగ్రత్తగా ఉండండి. తెలిసి కానీ తెలియకని పొరపాటు చేయవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 10 of wands, present 3 of wands, future hermit. మీ గతంలో తట్టుకోలేని ఒత్తిడి, తట్టుకోలేని సమస్యలు, తట్టుకోలేని చికాకులు కొంతమందికి, మితిమీరిన భారం, అది ఆర్థికమా, శారీరకమా, మానసికమా, ఉద్యోగపరంగానా, కుటుంబపరంగానా, ఏదైనా కానీ భారమే. ప్రస్తుతం వచ్చేసరికి ఒక హోప్ ఉంటుంది, ఏదో జరుగుతుంది, మంచి జరుగుతుంది మనకి అని ఒక ఆశతో ఉంటారు. ఆ ఆశ నెరవేరుతుంది, పర్వాలేదు. ఫ్యూచర్ కార్డులో హెర్మిట్ కార్డు బాగుంటుంది. ఇక్కడ మీకు చెప్పాను కదా, కొంత మనసు తేలికపడి పనులు చేస్తారు, కొంచెం భారం ఎక్కువైనా కానీ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని అవమానం రాకుండా మనసు క్షోభ కలగకుండా ఏం చేయాలో చేస్తారు. దానివల్ల కొంత మానసిక ప్రశాంతత చిక్కుతుంది మీకు, పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 6 ఆఫ్ కప్స్, సామాజికంగా నైట్ ఆఫ్ వ్యాండ్స్. కొంత వ్యతిరేకత ఉంది. మనం చేసే పనిని అందరూ మెచ్చుకోకపోవచ్చు, కొంతమంది నచ్చచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు. ప్రతి మనిషికి ఎలాగ ఉంటుందంటే మా వాళ్ళని ఎవరైనా సలహా అడిగితే వాళ్ళు సలహా చెప్తారు, అది ఎదుటి వాళ్ళకి ఇష్టం లేకపోయినా చేసేయాలి. ఇగో అహంకారం ప్రతి మనిషికి, నా మాట వినట్లేదని ఫీలింగ్ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు మీ చుట్టూ చాలామంది ఉంటారు ఈ సమయంలో. అందువల్ల ఎవ్వరికీ ఏమీ అనవసరంగా సమాధానం చెప్పొద్దు, వాదించద్దు, మౌనంగా ఉండండి, అనవసరంగా ఎవరిని సలహాలు అడగద్దు. సామాజికంగా కూడా కొంత వేరే వాళ్ళ మూలంగా మీరు ఏదైనా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎవరికి చిట్టి సంతకం పెట్టారా, షూరిటీ సంతకం ఏదైనా పెట్టారా, ఎవరికైనా లోన్ తీసుకుంటే మీ ఫోన్ నెంబర్ ఇచ్చి మీకు రిఫరెన్స్ ఇచ్చారా, ఇలాగా మీకు అందువల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎవరికి ఇలాంటి మీరు షూరిటీస్ లాంటివి ఏమైనా ఇచ్చి ఉంటే జాగ్రత్తగా చెక్ చేసుకోండి, వాళ్ళు పేమెంట్ చేస్తున్నారో చూసుకుంటూ ఉండండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ వ్యాండ్స్, కొంచెం చికాకులు చిక్కులు ఉంటాయి. అకస్మాత్తుగా సమస్యలు తలెత్తే అవకాశము. ఈ సాఫ్ట్వేర్లో ఉంటే అకస్మాత్తుగా ప్రాజెక్ట్ అయిపోవడం, ప్రాజెక్టులను తీసేయడం ఇలాంటివి, లేదా వేరే లొకేషన్ పని చేయమని చెప్పడం, వర్క్ ఫ్రమ్ హోమ్ తీసేసి ఆఫీస్ రోజు రావాలని చెప్పడం, ఇలాంటివి కొంత మానసిక ఒత్తిడి కలిగించేటువంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు 22, 23, 24 తారీఖుల్లో పొరపాట్లు చేయొద్దు, జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి?
Ten of pentacles. పెద్దగా ప్రయత్నం చేయరు, చేసినా కానీ పెద్దగా వర్కౌట్ అవ్వదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్. జాగ్రత్తగా చూసుకోండి. మీరు తీసుకున్న నిర్ణయాలు, చేస్తున్న పనులు ఏవైతే ఉంటాయో వాటి ప్రభావం మీ మీద ఎంత పడుతుంది, మీ ఫ్యామిలీ మీద ఎంత పడుతుంది. సపోజ్ మీరు బిజినెస్ చేస్తున్నారు, ఏదో చిన్న వ్యాపారం చిన్నగా చేసుకుంటున్నారు, అకస్మాత్తుగా 4-5 కోట్లు పెట్టి ఎక్స్పాన్షన్ చేయాలి అని చెప్పి మీరు అనుకుంటే ఆస్తులు తాకట్టు పెట్టడం, లోన్ తేవడం, ఏదో తేవాల్సి వస్తుంది. దాని ఎఫెక్ట్ ఫ్యామిలీ మీద ఎంత పడుతుంది, పిల్లల మీద ఎంత పడుతుంది. పిల్లాడు జాబ్ చేస్తున్నాడు, జాబ్ మనిషి బిజినెస్కి వచ్చి తీసుకొచ్చేసారు, ఆ పిల్లాడికి ఇష్టం ఉండదు. లేదు మీరు బిజినెస్ చేస్తున్నారు, నువ్వు వద్దు బిజినెస్, జాబ్కి వెళ్ళిపోయి చెప్తే ఆ అబ్బాయికి బిజినెసే ఇంట్రెస్ట్, జాబ్ ఇంట్రెస్ట్ ఉండదు. ఇలాంటివి మీరు తీసుకున్న ముఖ్యమైన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ చెక్ చేసుకుని తొందరపడకండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? Two of swords. ఊహించని ఖర్చులు, అడ్జస్ట్మెంట్ అవ్వని ఖర్చులు ఉంటాయి. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అనేది మీకు చాలా కష్టతరంగా కత్తిమీద సాములాగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టెంపరెన్స్, ఇబ్బంది ఏమి ఉండదు. కుడికాలు చీరమండ పడి దెబ్బలు తగిలించిన అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? చారియట్. మూడో వారం అంతా స్తబ్దంగా ఉంటుంది. మీరు చేద్దాం, ఇలా ఉండాలి అలా ఉండాలనుకున్నా కానీ అలా ఉండవు పరిస్థితులు వాస్తవంగా. మగవారికి సంబంధించి ఏదైనా ప్రత్యేకమైన సూచన ఉందా? The world. ఆడవారికి ఏదైనా ప్రత్యేకమైన సూచన ఉందా? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. సంతానపరంగా వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? స్టార్. మీకు చెప్పాను కదా మనశ్శాంతి కొనుక్కుంటారని చెప్పాను కదా, డబ్బు పోయిన మనశ్శాంతి కొనుక్కుంటారని చెప్పాను కదా. ఈ భార్యాభర్తలకు సంబంధించి అలాగుంది. వైవాహిక జీవితానికి సంబంధించి, ఆడవారికి సంబంధించి. మగవారి చాలా బాగుంటుంది, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. సమస్యలు ఎన్ని ఉన్నా కానీ, సమస్యలు ఉండవని కాదు, ఉంటాయి, చాలా సమస్యలు ఉంటాయి. ఎన్ని ఉన్నా కానీ మీరు జాగ్రత్తగా మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. 20వ తారీఖు తర్వాత మీకు ఇంకా కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. 20, 21 తర్వాత అప్పటిదాకా కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఆడవారు కూడా బాగుంటుంది. కొంత మనసులో మార్పులు, ప్రయాణాలు, చేంజ్ ఆఫ్ ప్లేసెస్ అవి జరిగి కొంత ప్రశాంతమైన వాతావరణం జీవించే అవకాశం ఉంటుంది. 20వ తారీఖు తర్వాత మీకు ఇంకా అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో మూడో మనిషి వల్ల గొడవలు పడే అవకాశము, మూడో మనిషి కోసం గొడవ పడే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, అనవసరంగా ఎవరి గురించి బాధించుకోవద్దు. సంతానపరంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు, సరైన నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకున్న నిర్ణయాన్ని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుని ఇంకో ఈ నిర్ణయం ఇలా చేసాం, ఇలా కాదు ఇలా కాదు అని మార్చుకునే ప్రయత్నం చేస్తారు, కరెక్షన్ చేసే ప్రయత్నం చేస్తారు. 20వ తారీఖు తర్వాత సంతానపరంగా శుభాలు జరుగుతాయి. విద్యార్థుల పిల్లలు మీకోసం మీరు జీవితం ప్రాక్టీస్ చేయాలి. మీ ప్రిపరేషన్ మీది, మీ లైఫ్ మీది అనే విషయం తెలుసుకోవాలి. ఫ్రెండ్స్ అవన్నీ కూడా లైఫ్లో ఏది పర్మనెంట్ కాదు, ఫ్రెండ్షిప్ కూడా పర్మనెంట్ కాదు. అది గుర్తుపెట్టుకుని మీకోసం, మీ ఫ్యామిలీ కోసం మీరు టైం స్పెండ్ చేసే ప్రయత్నం చేయండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ పెంటికల్స్. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్. ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది?
Two of wands. ఈ చెప్పిన ఇబ్బందులన్నీ కూడా ఈ పునర్వసు వాళ్ళకు ఉన్నాయి. జనరల్ డిసప్పాయింట్మెంట్, అనుకున్నదోటి జరిగేది ఒకటి, ఆలోచించేదోటి జరిగేది ఒకటి. వాస్తవంలో జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. అందువల్ల ఏది ఎక్కువ ఊహించుకోవద్దు, వాస్తవంలో జీవించండి. ఎదురువాడి మీద డిపెండ్ చేసే పనులు ఏవైతే ఉంటాయో వాటిని ఎక్కువ మీరు ప్రయారిటీ ఇవ్వకుండా మీరు చేయగలిగే పనులు చూసుకోండి. ఎవరిని సహాయం దొరకదు అని ప్రిపేర్ అయ్యి మీరు మానసికంగా మీ పనులు మీరు చేసిన ప్రయత్నం చేయండి. పుష్యం వాళ్ళు బాగుంటుంది, మీకు వచ్చేసే పనులు వర్కౌట్ అవుతుంది. పెళ్ళైతే ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు లాభాలు కలుగుతాయి, గుర్తింపు గౌరవాలు వస్తాయి, బాగుంటుంది. ఆశ్లేష వాళ్ళు కాలం భారంగా స్తబ్దంగా ఉంటుంది. ఏ మూమెంట్ ఉండదు పెద్దగాను, అన్ని పనులు అయిపోతున్నట్టుగానే ఉండే కానీ అవ్వవు. డిలే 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 ఉంటుంది. డిలే తట్టుకోవాలి. పరిహారం ఏం చేయాలి? పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఎస్ ఆఫ్ కప్స్, మహాలక్ష్మి అమ్మవారు ఆరాధన చేయండి, కనకధార స్తోత్రం చదువుకోండి. ఆ పుష్యం వాళ్ళు ఏం చేయాలి? మెజిషియన్, శివారాధన చేసుకోండి. ఓం నమో భగవతి రుద్రాయ శివపంచాక్షరి స్తోత్రం పారాయణ చేసుకోండి. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, మీరు కూడా శివారాధన చేసుకోండి. ఓం నమో భగవతి రుద్రాయ రుద్రసాక్షి జపం చేసుకోండి. వీలైతే కార్తీక మాసంలో 1,25,000 జపం చేసే ప్రయత్నం చేయండి. సకల శుభాలు పొందుతారు. ఈ పరిహారాన్ని కూడా 19 తారీఖు జరిగితే లైవ్ డీల్ కష్టం వస్తుంది, చూడండి. శుభం భూయాత్.